హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అంటే ఆరుకి కొన్ని శక్తులు వచ్చాయి అనేసి చిత్రగుప్తుడు చెప్పాడనమాట. ఆ మాటలకైతే అంటే ఆరు ఏమనిందంటే, నాకు కొన్ని శక్తులు అంటే ఎలాంటి శక్తులు చెప్పండి చెప్పండి అంటే, ఏవోలేమ్మా ఏవోలేమ్మా అని అంటూ ఉంటే చెప్పండి చెప్పండి చిత్రగుప్త గారు చెప్పండి అని అంట అంటుంటే, నీకు ఏ శక్తులు అంటే అంటే నువ్వు ఏమనుకుంటే అది జరిగిపోయే శక్తి కూడా ఉంది అనేసి అనడంతో చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట ఆరు. అప్పుడే నిజంగానైనా నిజంగానైనా అని ఆరు అంటూ ఉంటే అక్కడ చిత్ర మరియు మనోహరి ఇంట్లో నుంచి బయటికి వస్తుంటే అప్పుడే ఆరు ఒక ప్లాన్ వేసి చిత్ర ఇప్పుడు కిందికి పడిపోవాలి అంటాను, పడిపోతుందా చెప్పండి, అదైతే కాదు కదా అనేసి అనడంతో చిత్ర అయితే కింద పడిపోయిందనమాట. అప్పుడే ఆరు అయితే గుప్తా గారు గుప్తా గారు నిజంగానే చిత్ర కింద పడిపోయింది అంటే నాకు నిజంగానే శక్తులు ఉన్నట్టే కదా అనేసి సంతోషపడుతూ ఉన్నిందనమాట. అప్పుడే మరి మనోహరి కూడా ఇప్పుడు కింద పడిపోవాలంటే నేను నమ్ముతాను అనేసి అంటుందన్నమాట. అప్పుడే మనోహరి కూడా కింద పడిపోయిందనమాట. అప్పుడే నిజంగానే ఆరు అనుకుంటుంది నాకు శక్తులు అయితే నిజంగానే ఉన్నాయి అనుకుంటూనే చిత్ర నువ్వు మనోహరిని కొట్టు అంటుందన్నమాట. మనోహరి అయితే చిత్రాన్ని కొట్టేస్తుందన్నమాట. చిత్ర అయితే మనోహరిని కొట్టేస్తుందన్నమాట. మనోహరి నువ్వు చిత్రాన్ని కొట్టు అని అని అంటుందన్నమాట. అప్పుడే మనోహరి చిత్రాన్ని కొట్టేసిందనమాట. అంటే కంటిన్యూగా వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరు కొట్టుకునేలాగా చేసేస్తుందనమాట. అప్పుడే ఏంటి మనోహరి ఇలా జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే మనోహరి అయితే ఇదంతా ఆరు ప్లానే, ఖచ్చితంగా ఆరుదే ఇదంతా, మనం వెళ్ళిపోదాం పదా ఇంట్లోకి అనేసి ఇంట్లోకి వెళ్ళిపోతారనమాట. అప్పుడే అక్కడ ఏం జరిగిందప్ప అంటే అమర్ ఏం చేశాడంటే రాథోడ్కి నువ్వు వెళ్ళి చిత్ర గురించి ఎంక్వైరీ చెయ్యి అనాథాశ్రమంకి వెళ్ళి అనేసి అనడంతో రాథోడ్ అయితే అనాథాశ్రమంకి వెళ్తాడనమాట. అప్పుడే ఆ వార్డెన్ అక్కడ కూర్చుని ఉంటుందన్నమాట. వార్డన్ని అడుగుతాడనమాట, చిత్ర గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ కావాలండి అని అంటే, ఎందుకు రాథోడ్ గారు మరీ ఏం చేసింది చిత్ర అంటే, ఏం చేయలేదండి మా సారు చిన్నగా ఎంక్వైరీ చేయి అన్నారు అందువల్లే వచ్చాను అనేసి అనడంతో, అవునా చిత్ర గురించి అయితే చెప్పడానికి ఏముంటుందండి, పరమ దుర్మార్గురాలు, మరి చాలా అంటే చాలా చెడ్డది, స్వార్థపరురాలు, మరి ఇంకొకటి ఏమంటే దొంగతనాలు కూడా చేస్తుంది అనడంతో రాథోడ్కైతే షాక్ అయిపోయాడు అనమాట. అంటే ఇవన్నిటికీ ఏదైనా ప్రూఫ్ ఉందా రా వార్డెన్ గారు అంటే, ఈ ఇలాంటి దానికి ప్రూఫ్ అయితే ఏముండదండి, ఎందుకంటే చాలా అంటే చాలా జాగ్రత్త పడుతుంది చిత్ర. ఇంకొకటి ఏమంటే అనాథాశ్రమం నుంచి కొన్ని రోజులు అనాథాశ్రమంలో ఉన్నప్పుడు ఆరు అయితే ఇవన్నిటిని అడ్డుకునేదాన్ని అడ్డు అడ్డుకునేది. కాకపోతే ఆరుకి పెళ్ళైపోయి వెళ్ళిపోయిన తర్వాత తనకి మరి మనోహరి కూడా వెళ్ళిపోయిన తర్వాత చిత్రకైతే అడ్డు ఆపద లేకోకున్నట్ల విచ్చలవిడిగా చేస్తూ ఉన్నిందనమాట దొంగతనాలు అన్నీ. కాకపోతే ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకి చిత్ర అయితే చిత్రాని ఒక పేరెంట్స్ ఇద్దరు పేరెంట్స్ వచ్చేసి చిత్రాని మా కూతురు చనిపోయిన కూతురులాగే ఉంది ఈ అమ్మాయి, మేము తీసుకుంటాము దత్తత తీసుకుంటాము అనేసి తీసుకెళ్ళిపోయారనమాట. వెళ్ళి కొన్ని రోజులకే రిటర్న్ వచ్చేసింది అనమాట. ఎందుకు చిత్ర మళ్ళీ రిటర్న్ వచ్చేసావు అని అడిగితే దానికైతే ఏ సమాధానం లేదనమాట. మళ్ళీ ఎందుకు వచ్చింది అనేసి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసామన్నమాట. వాళ్ళకి కాల్ చేస్తే కాల్ రెస్పాండ్ కాలేదనమాట. మరి ఇంటికైనా వెళ్ళి రావాలని కొంతమందిని పంపించామన్నమాట. అక్కడ కూడా ఇల్లు తాళం వేసేసి ఎప్పుడో వెళ్ళిపోయారు అనేసి అన్నారనమాట. దానికైతే ఏ ప్రూఫ్ లేదనమాట. అందుకే వదిలిపెట్టేశామన్నమాట. ఇంతవరకు అయితే ఏది తెలియదనమాట. అప్పుడే రాథోడ్ అన్నాడు, అయితే ఈ విషయం చిత్ర చిత్రకి మరియు దత్తత తీసుకున్న పేరెంట్స్కి ఇద్దరికే తెలుసు కదండి అని వార్డెన్ గారు అని అనడంతో అవునండి అనేసి అన్నారనమాట వార్డెన్ గారు. సరే వార్డెన్ గారు నేను ఇక వెళ్ళొస్తాను అనేసి చెప్పి వెళ్ళిపోయాడనమాట రాథోడు. ఇది ఇలా ఉండగా పిల్లలు బుక్స్ అన్నీ ముందుకు తీసుకొని స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, బుక్స్కి ర్యాపర్స్ అమ్మ వేసిచ్చేది కవర్ని. కాకపోతే ఇప్పుడు అమ్మ లేదు కదా, మనం ఎలా చేయడము, మనం ఎలా అనేసి పిల్లలు పాపం అమ్ము అభి అందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అప్పుడే అభి ఏమన్నాడంటే, మనము మిస్ అమ్మని అడుగుదాము, వేసిస్తుంది కదా బుక్ బుక్స్కి కవరు అనేసి అనడంతో సరే అనేసి అందరూ వెళ్ళిపోబోతుంటే అక్కడ ఏం జరిగిందబ్బా అంటే బుక్స్ ఆటో అంటే ఇవన్నీ ఆరు చూసేసిందనమాట బయట నించొని. అంటే నా పిల్లలు ఇంత బాధపడుతున్నారు కదా, నేనే వేసిస్తాను ర్యాపర్ అనేసి లోపల గదిలోకి వచ్చేసి బుక్స్ తీసుకొని ఇలా ఇలా విసురుతూనే కవర్స్ వేస్తూ ఉంటే అక్కడ బయటికి వెళ్ళి అంజు వాళ్ళ అన్నయ్య చూసేస్తాడనమాట. రిటర్న్ వచ్చేసి చూసేస్తాడనమాట. అప్పుడు చూస్తూ ఉంటే అంజు కూడా వచ్చేసి ఏం చూస్తున్నావు అంటే అటు చూడు అనేసి వాళ్ళ అన్నయ్య అనడంతో ఇద్దరు ఇద్దరు అలానే చూస్తూనే నించుని చాలా అంటే చాలా భయపడిపోయి అక్కడ గదిలోకి అంటే బాగీ రూమ్లోకి వెళ్ళేసి బాగీ తొందరగా రా తొందరగా అనేసి మిస్సమ్మ తొందరగా రా తొందరగా రా అనేసి మిస్సమ్మని లాక్కొని వచ్చేసరికి ఇక్కడ ఆరు అయితే బుక్స్కి ర్యాపర్ వేస్తూనే ఉన్నిందనమాట. అది చూసేసి బాగీ అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోయిందనమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఆరు ఏమని చెప్పి తప్పించుకుంటుంది, పిల్లలు కూడా ఎదురుగానే ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీరు నా సీరియల్ని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ మీరు లైక్ చేసుకోండి, షేర్ చేసుకో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎన్నెన్నో మీరు నాకు అవకాశాలు ఇస్తే ఎన్నెన్నో సీరియల్స్ చేస్తానండి. Please like, share, subscribe my channel and thank you for watching.